ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. భారత ఉపరాష్ట్రపతి ఎన్నికకు పోలింగ్ ఈరోజు జరగనుంది. ప్రజలకు పౌరసేవల్ని మరింత మెరుగ్గా అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. హైదరాబాద్ తాగునీటి సమస్యను పరిష్కరించడంతో పాటు మూసీనది కాలుష్యాన్ని తొలగిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో అభివృద్ది చేస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. ఎరువులు అక్రమంగా రవాణా చేసేవారిపై కేసులు నమోదు చేస్తామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. ఇక వివరాలు. భారత ఉపరాష్ట్రపతి ఎన్నికకు పోలింగ్ ఈరోజు జరగనుంది. ఢిల్లీలోని పార్లమెంటు హౌసులో ఉదయం పది గంటలకు పోలింగ్ ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఓట్ల లెక్కింపు ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు జరుగుతుంది. ఉపరాష్ట్రపతికి జరిగే ఎన్నికల్లో పార్లమెంటు ఉభయ సభల సభ్యులు ఓటు వేయనున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎలక్టోరల్ కాలేజీలో మొత్తం ఏడు వందల ఎనభై ఎనిమిది మంది సభ్యులు ఉండగా ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఒక్క మంది ఎంపీలు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఈ ఎన్నికలో ఎన్డీఏ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్, ఇండియా కూటమి అభ్యర్థిగా బి సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ప్రజలకు అందించే పౌరసేవల్ని మరింత మెరుగ్గా అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. అమరావతిలోని సచివాలయంలో పలు అంశాలపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ విభాగాలు అందించే పింఛన్లు, ఉచిత గ్యాస్, ఆర్టీసీ, రెవెన్యూ, పంచాయతీరాజ్ వంటి పౌరసేవల పట్ల ప్రజలు సంతృప్తి స్థాయి పెరగాలని తెలిపారు. ప్రజల నుంచి వ్యక్తమయ్యే అభిప్రాయాలను డేటా గణాంకాల ద్వారా విశ్లేషించి తగిన నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అలాగే రాష్ట్ర స్థూల ఉత్పత్తి పెరిగేందుకు ఉపకరించే అంశాలను పరిగణలోనికి తీసుకుని ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ తాగునీటి సమస్యతో పాటు మూసీనది కాలుష్యాన్ని తొలగిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. గోదావరి తాగునీటి సరఫరా పథకం రెండవ దశ, మూడవ దశ ద్వారా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలను నింపడం ద్వారా మూసీ నది పునర్జీవనం పథకానికి గండిపేట వద్ద ముఖ్యమంత్రి గత సాయంత్రం శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
హైదరాబాదు నగరంలో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం మూసీలో కలపకుండా, హైదరాబాద్ ఫ్యాక్టరీల యొక్క కాలుష్యాన్ని మూసీలో కలపకుండా ఇవాళ నియంత్రించడం ద్వారా, ఎస్టీపీలు ప్రారంభించడం ద్వారా కాలుష్యాన్ని కూడా నియంత్రించదలుచుకున్నాం. హైదరాబాదు నగరానికి తాగునీటి సమస్యను పరిష్కరించడమే కాదు, నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఈ మూసీ కాలుష్యం నుంచి నల్గొండ జిల్లాకు విముక్తి కలిగించే బాధ్యత ఈ రోజు తీసుకున్నాం.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో ప్రజా సమస్యలపై చర్చించేందుకు ప్రజాప్రతినిధులు ప్రాధాన్యత ఇవ్వాలని శాసనసభాపతి సిహెచ్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. అనకాపల్లిలో ఆయన నిన్న మాట్లాడుతూ రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ప్రారంభం కానున్నాయని చెప్పారు. అన్ని సమస్యలపై చర్చించేందుకు శాసనసభ్యులందరూ అసెంబ్లీకి రావాలన్నారు. ఈ సమావేశాల్లో అందరూ మాట్లాడేందుకు సమయం కేటాయిస్తామని అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. అవయవదానంలో ఆంధ్రప్రదేశ్ జీవన్దాన్ విభాగం రెండు వందల అవయవ మార్పిడి శస్త్రచికిత్సలు పూర్తి చేసిందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. రాష్ట్రంలో నిన్నటి వరకు రెండు వందల అవయవ మార్పిడి శస్త్రచికిత్సల నిర్దేశిత లక్ష్యాన్ని నాలుగు నెలలు మిగిలి ఉండగానే సాధించామని ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. అవయవ దానాన్ని ప్రోత్సహిస్తున్న జీవన్దాన్ అధికారులను, ఇందుకోసం ముందుకొచ్చిన దాతలు, వారి కుటుంబ సభ్యులను మంత్రి అభినందించారు. రాష్ట్రంలో రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై ఒక్క మంది నుంచి ఒక వెయ్యి నూట తొంభై ఐదు అవయవాలు సేకరించి వేరే వారికి అమర్చామని చెప్పారు. జీవన్దాన్లో అవయవాల కోసం నాలుగు వేల ఏడు వందల తొంభై ఆరు మంది నమోదు చేసుకున్నారని, అవయవదానం చేసేందుకు దాతలు ముందుకు రావాలని మంత్రి కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ విధానంలో అభివృద్ది చేస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో వైద్య కళాశాల నిర్మాణాలను గత సాయంత్రం పరిశీలించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పీపీపీ పద్ధతిలో మార్కాపురం, మదనపల్లె, పులివెందుల, అరకు వైద్య కళాశాలలను మొదటి విడతలో పూర్తి చేస్తామన్నారు. మార్కాపురంలో కళాశాల నిర్మాణాలను పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో తరగతులు నిర్వహిస్తామని మంత్రి తెలుపుతూ,
ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ విధానం ద్వారా పూర్తి చేయాలని చెప్పేసి మేము కేబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. ఈరోజు మనం ఇప్పుడు నిలబడినటువంటి బిల్డింగ్ హాస్పిటల్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ హాస్పిటల్ టీచింగ్ హాస్టల్ పూర్తయితేనే స్టూడెంట్స్ కి ప్రాక్టికల్ గా క్లినికల్ గా చూసుకోవాలి. ఈ బిల్డింగ్ పూర్తి కాలేదు. పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. మనం అడ్మిషన్స్ ని చేపడతాం ఇరవై ఆరు ఇరవై ఏడులో.
ఆంధ్రప్రదేశ్లో ఎరువులు అక్రమంగా రవాణా చేసేవారిపై ప్రివెంటివ్ డిటెన్షన్ పీడీ చట్టం కేసులు నమోదు చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. ఏలూరులో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా యూరియా కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. రాష్ట్రంలో సరిపడా ఎరువులు ఉన్నాయని, రైతులు అసత్య ప్రచారాలను నమ్మవద్దని మంత్రి సూచించారు.
తెలుగు భాషే మన అస్తిత్వమని ఎలుగెత్తి చాటిన ప్రజాకవి, స్వాతంత్ర్య సమరయోధులు పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు జయంతిని ఈరోజు తెలంగాణ భాష దినోత్సవంగా జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన కర్ణాటకలోని బీజాపూర్ జిల్లా రట్టిహల్లి గ్రామంలో జన్మించిన ఆయన తెలుగు, హిందీ, ఉర్దూ, మరాఠీ, కన్నడ, ఇంగ్లీష్ భాషల్లో పలు రచనలు చేశారు. తన రచనల ద్వారా నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడారు. రాజకీయ వ్యంగ్య కవిత్వం రాయటంలో ప్రసిద్ధి చెందిన కాళోజీ నారాయణరావు పలు రచనలు చేసి ప్రజాకవిగా గుర్తింపు పొందారు. స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొని జైలు జీవితాన్ని అనుభవించిన కాళోజీ నారాయణరావు రెండు వేల రెండు నవంబర్ పదమూడవ తేదీన తుదిశ్వాస విడిచారు. కేంద్ర ప్రభుత్వం వస్తుసేవల పన్ను జీఎస్టీలో తీసుకొచ్చిన నూతన సంస్కరణల పట్ల అన్ని వర్గాల ప్రజల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. జీఎస్టీ సంస్కరణలు రైతులు, మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయని, ఔషధాలపై జీఎస్టీని తగ్గించడం వలన నగదు ఆదా అవుతుందని శ్రీకాకుళం జిల్లాకు చెందిన రాంబాయమ్మ తెలుపుతూ,
అందరికీ నమస్కారం అండి. మేము రైతులము. మరి ఈ జిఎస్ తగ్గించడం వల్ల రైతులకి ఎంతో ఎంతో బెనిఫిట్స్ ఉంటాయి. మరి మేము మంచి మంచి పంటలు పండించుకుంటాము, మరి ఆరోగ్యంగా ఉంటాము, హ్యాపీగా ఉంటాము. మరి ఇలాగే మరి మన దేశం అంతటికి కూడా
ట్యాక్సీలు అన్ని తగ్గించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. నా ఒంట్లో నా ఆరోగ్యం బాగలేదు, నా ఆరోగ్యం మందులకు కూడా ట్యాక్సీ కొద్దిగా తగ్గింది. సంతోషిస్తున్నాము ఈ ట్యాక్సీ ఈ జిఎస్టీ తగ్గినందుకు.
వాతావరణం. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలకు ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పార్వతీపురం అని అనకాపల్లి మరియు కాకినాడలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న రెండు రోజుల పాటు పలు జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత ఉపరాష్ట్రపతి ఎన్నికకు పోలింగ్ ఈరోజు జరగనుంది. ప్రజలకు పౌరసేవల్ని మరింత మెరుగ్గా అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. హైదరాబాద్ తాగునీటి సమస్యను పరిష్కరించడంతో పాటు మూసీ నది కాలుష్యాన్ని తొలగిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో అభివృద్ది చేస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.